టెంపుల్ స్టైల్లో daddojanam ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎంటీ బౌల్లో అర గ్లాసు రైస్ వేసుకొని శుభ్రంగా వాటర్తో వాష్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని వాష్ చేసుకున్న రైస్ను వేసి 2 గ్లాసు వాటర్ వేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అన్నాన్ని మెత్తగా చేసుకొని 1 కప్ పెరుగు, అరకప్పు పాలు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ పోపు వేసుకుందాం. కడాయి పెట్టుకొని నెయ్యి 1 స్పూన్, ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వేసుకొని కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మిరియాలు, మినపప్పు, శనగపప్పు ఈ పోపు అన్నంలో వేసుకొని ఈ పాలు పెరుగు వేసుకున్న అన్నంలో కలుపుకోవాలి. అంతే. మనము పెరుగన్నాన్ని daddojanam అంటాం కదా, నిజానికి దద్యోదనం సరి అయిన మాట. Bye friends.